సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విజయవాడ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ పెరిగింది. స్వగ్రామాలకు వెళ్లేందుకు వేలాదిగా ప్రజలు తరలిరావడంతో ఉదయం నుంచే బస్టాండ్ కిటకిటలాడుతోంది. కౌంటర్ల వద్ద టికెట్ల కోసం పొడవైన క్యూలైన్లు, ప్లాట్ఫారంలపై సామాన్లతో ప్రయాణికులు హడావిడిగా కనిపిస్తోంది. ప్రత్యేక బస్సులు నడుపుతున్నప్పటికీ రద్దీ తగ్గకపోవడంతో కొంతమంది ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భద్రత, ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయగా ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ అధికారులు చర్యలు చేపట్టారు.
విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ ప్రయాణికులతో రద్దీగా మారింది. సెలవు దినాన్న సంక్రాంతి సందర్భంగా వారి సొంతూర్లకు వెళ్లే నేపథ్యంలో అందరూ కూడా బస్టాండ్ లో అయితే ప్రయాణికులు రద్దీగా మారారు. ముఖ్యంగా విద్యార్థులు, చిన్నారులు, పెద్దవాళ్ళు కూడా బస్సుల్ని వాహనంగా ఉపయోగించుకొని వారి సొంతూర్లకు వెళ్లే నేపథ్యంలో బస్టాండ్ మొత్తం రద్దీగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో బస్టాండ్ కి సంబంధించి విజయవాడ అన్ని బస్టాండ్ల కల్లా విజయవాడ బస్టాండ్ చాలా పెద్దది కాబట్టి దీనిలో పట్టుదిష్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టారు. ఎప్పటికప్పుడు పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అంటే బస్టాండ్ చుట్టూతా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏ బస్సు వచ్చినా కూడా క్షణాల్లో ఫిల్ అయిపోయి వెళ్ళిపోతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇటీవల ప్రైవేట్ ట్రావెల్స్ కి కాస్ట్ అంటే టికెట్ ధర ఎక్కువ పెంచడంతో కూడా అందరూ ఆర్టీసీని ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ఆర్టీసీకి సంబంధించి శ్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు కాబట్టి శ్రీశక్తి పథకం కింద కూడా అధికంగా జనాభా వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అదేవిధంగా సంక్రాంతికి సంబంధించి కొన్ని స్పెషల్ బస్సులు కూడా వేశారు. సంక్రాంతికి సంబంధించి స్పెషల్ బస్సులు కూడా వాడుకున్న నేపథ్యంలో కూడా ప్రయాణికులు అందరూ వెళ్తున్నారు. ముఖ్యంగా వారి యొక్క సొంతూరు వెళ్ళడానికి అయితే చాలా వరకు నిన్నటి నుండి ఇంతే రద్దీ కనిపిస్తుంది. ప్రతి హైవేలో కూడా అటువంటి రద్దీనే కనిపిస్తుంది. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన నేపథ్యం కనిపిస్తుంది. ప్రతి బస్సు చూసుకుంటే ముఖ్యంగా విశాఖపట్నం బస్సులు అయితే చాలా వరకు ఫుల్ అయిపోయినట్టు తెలుస్తుంది. విశాఖపట్నం, రాజమండ్రి అంటే ఉభయ గోదావరి జిల్లాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉండడంతో గోదావరి సైడ్ వెళ్ళే బస్సులన్నీ కూడా ఫుల్ అయిపోతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రీ బుకింగ్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నారు. ఆర్టీసీకి సంబంధించి ఇప్పుడే టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఆర్టీసీకి ఏవైతే ఉన్నాయో రూల్స్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. సంక్రాంతి నేపథ్యంలో కొన్ని స్పెషల్ బస్సులు వేసి వాటికి కూడా ఈటీసీఎం డిప్యూటీ సిటీఎం చెప్పిన దాని ప్రకారం 50 మంది పైగానే స్పెషల్ ఆఫీసర్స్ ని అలాట్ చేశారు. ముఖ్యంగా టికెట్ కొనడానికి మాత్రమే ఈ స్పెషల్ ఆఫీసర్స్ ని అలాట్ చేశారు. అంతేకాకుండా ఏ రూట్ లో ఎవరు ఏ బస్సులు వెళ్తాయన్న దాని మీద కూడా సమాచార కేంద్రం ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూనే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సురేష్ తో Bindu, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.